చెప్పి నియంత్రిస్తారు? ప్రభుత్వాలు నియంత్రిస్తాయా? ఆ నాయకులే వాళ్ళ స్వార్థం కోసం ఈ షాపులు పెడుతున్నారు, కానీ వాళ్ళు నియంత్రించలేరు. తల్లిదండ్రులా వారు ఎప్పుడో వదిలేశారు. పాఠశాలలా ఎలాగోలాగా ర్యాంకులు ఇచ్చి వాళ్ళ డొనేషన్స్ పెంచుకోవడానికి చూసుకుంటాయి, కానీ వీళ్ళని తీర్చిదిద్దవలసిన అవసరం వారికి లేదు. మరి ఎవరు తీర్చిదిద్దుతారండి మనుషుల్ని, యువతని? మిగిలింది కేవలం మహర్షుల వాక్యాలు, ప్రవచనాలే. ఇదొక్కటే జాతిని తీర్చిదిద్దగల, తెలుసుకోండి ఇక్కడ. అందుకు వీటిలో భ్రమలో పడి నువ్వు తొందరపడుతున్నా కానీ పరిణామం ఒక్కసారి ఆలోచించు. ఇవాళ ఇంద్రియాలు పటిష్టంగా ఉన్నప్పుడు కూడని తిళ్ళు పది రోజులు తిన్నా ఉండగలవు. అవి ఇంద్రియాలు బలహీనపరిస్తే రుగ్మతల పాలవుతావు. కనుకనే ఇక్కడ ఈ షాపులు ఎంత నిండిపోతున్నాయో తర్వాత హాస్పిటల్ బెడ్లు చాలక అలా నిండిపోతున్నాయి, తెలుసుకోండి. ఇక్కడ ఎటుపోతున్నాం? కనుక వేదాంతం మోక్షం కోసమే కాదు, చక్కటి జీవితాన్ని మనం కోల్పోతున్నాం వీటి వల్ల. కనుక వీటిని ఎలా జయించాలి? పర్యంత దుఃఖే క్షణాత్ పరి